హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు meesho నుంచి నేను కిచెన్ కోసమని తీసుకున్న కొన్ని ఐటమ్స్ అయితే, బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకున్న కొన్ని ఐటమ్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఇవి ఇంతవరకు ఓపెన్ చేయలేదు. ఇవి ఎలా వచ్చాయి అనేది డైరెక్ట్గా మీ ముందే ఓపెన్ చేసి రివ్యూ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇదైతే ఓపెన్ చేద్దాము. ఫస్ట్ ఐటమ్ అయితే ఇది. ఇదేంటి అంటే పిల్లలకి స్నాక్స్, బిస్కెట్స్ ఏమన్నా చపాతీతో చేసినప్పుడు అవి షేపు మనం నార్మల్గా చాక్తో కట్ చేస్తే సరిగ్గా రావట్లేదు అనమాట. దీంతో జస్ట్ ఇట్లా కట్ చేస్తూ ఉంటే మంచిగా కట్ అవుతుందని ఇదైతే తీసుకున్నాను. పర్వాలేదు, ఇది అంత డెలికేట్గా అయితే ఏం లేదు, స్ట్రాంగ్గానే ఉంది. దీంతో ఎప్పుడైనా ఏదన్నా స్నాక్ ఐటెం చేసినప్పుడు మీకు చూపిస్తాను. ఇది ఓకే. దీని కాస్ట్ వచ్చేసి, కాస్ట్ అది నేను స్క్రీన్ మీద వేస్తాను ఈ ఐటెంకి సంబంధించి. దాని మీద లేదు, నేను కూడా మర్చిపోయాను. సో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాము. నెక్స్ట్ ఇది ఏంటో చూద్దాము. ఇవైతే కిచెన్ క్లీనర్ని అయితే తీసుకున్నాను. Gas stove, counter top and chimneys, ఇవి ఏదైనా సరే ట్యాప్స్ అవి క్లీన్ చేసుకోవడానికి యూస్ఫుల్ అవుతాయని చాలామంది ఇది బాగుందని అయితే యూట్యూబ్లో చెప్తున్నారు కదా. సో ఓకే, నేను కూడా ట్రై చేద్దాము అని అయితే దీన్ని తీసుకున్నాను. ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది కొన్ని రోజులు వాడిన తర్వాత జెన్యున్ రివ్యూ అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇవి 2 బాటిల్స్ వచ్చాయి. వీటి కాస్ట్ అది నేను స్క్రీన్ మీద ఇస్తాను.
వీటికి స్ప్రే కూడా వచ్చిందనమాట. జస్ట్ ఇట్లా స్ప్రే చేసేసి యూస్ చేసుకోవడమే. టూ బాటిల్స్ వచ్చాయి. ఇదిగోండి, చాలా మంచి రివ్యూ అయితే ఉంది వీటికి, అందుకోసమని ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. అండ్ థర్డ్ వన్ వచ్చేసి నేమ్ కనిపిస్తుందని రివర్స్లో నేను కట్ చేస్తున్నాను, ఏమనుకోకండి. అడ్రస్ డీటెయిల్స్ ఉన్నాయి. ఇదేమో ఇంకా మేము కర్టన్ హోల్డర్స్, కర్టన్ రాడ్స్ అవి తీసుకోలేదు. సో ఈ జిప్స్ అయితే ఇవి ఈ స్ప్రింగ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది 4 మీటర్స్. మనకి ఎక్కడ కావాలంటే అక్కడికి కటింగ్ ప్లేయర్తో కట్ చేసుకొని మన గుమ్మం సైజుని బట్టి దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. దీనికి తోడు ఇంకా ఇలాంటివి పిన్స్ కూడా ఇచ్చారు. ఇవి పెట్టినప్పుడు ఎన్ని డోర్స్కి వచ్చింది అనేది మీకు చూపిస్తాను నేను. ఇదైతే తీసుకున్నాను అనమాట. ప్రస్తుతానికైతే కర్టెన్స్కి తాడులు పెట్టాను. అవి తాడులు ఏమైపోతున్నాయంటే లూజ్ అయ్యి వంగిపోతున్నాయి అనమాట. అంటే కర్టెన్ వెయిట్కి అవి సాగిపోతున్నాయి తాడు కడితే. సో ప్రస్తుతానికైతే ఈ స్ప్రింగు యూజ్ అవుతుంది అని చెప్పి ఇవైతే meeshoలో ఆర్డర్ పెట్టాను. మంచిగానే ఉంది, స్ట్రాంగ్గానే ఉంది, ఎక్కడ డ్యామేజ్ అట్లా ఏం లేదు, చాలా బాగుంది, క్వాలిటీ కూడా ఉంది. దీనికి తోడు ఇవి మనం సైజుని బట్టి కట్ చేసుకొని వీటిని అటాచ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం. నెక్స్ట్ ఇదేంటో చూద్దాం. ఇవి లో కాస్ట్లోనే పెట్టానండి, బిలో 150, 200 అన్ని ఐటమ్స్ కూడా ఆ రేంజ్లోనే పెట్టాను. ఎక్కువ బడ్జెట్ పెట్టే అంత లేదు కాబట్టి. ఇది పెడిక్యూర్ ఐటమ్ అన్నమాట. కాళ్ళు పగుళ్ళు బాగా ఏర్పడుతున్నాయి. సో కాళ్ళకు ఉన్న ట్యాన్ అది రిమూవ్ చేసుకోవడం కోసం తీసుకున్నాను. ఇవైతే కొంచెం డెలికేట్గానే ఉన్నాయి. ఈ బ్రష్ ఒకటే కొంచెం స్ట్రాంగ్ అనిపిస్తుంది. ఇది బ్లేడ్ సెట్ ఒకటి ఇచ్చాడు.
పర్వాలేదు, not bad. మనకి ఇక్కడ I think 150 రూపీస్లోనే ఇన్ని ఐటమ్స్ అయితే వచ్చాయి. కొంచెం డెలికేట్గానే ఉన్నాయి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తీసుకోండి. జాగ్రత్తగా యూజ్ చేసుకుంటాను, కేర్ఫుల్గా యూజ్ చేసుకుంటాను అంటే మాత్రం కాళ్ళు పగుల్లోకి, కాళ్ళకున్న ట్యాన్ను పోగొట్టడానికి యూజ్ అవుతుంది. ఇది ఒకటి ఎలా ఉంటుందో చూసి మళ్ళీ రివ్యూ అనేది, జెన్యున్ రివ్యూ అనేది మీతో షేర్ చేస్తాను నేను. అండ్ నెక్స్ట్ ఐటమ్ ఏంటో చూద్దాం. కిచెన్లోకి హ్యాండ్స్ తుడుచుకోవడానికి napkins అనేవి పెట్టాను. ఇవి కూడా అంతే అండి, 120కి 4 ఏమో వచ్చాయి. నాకు వర్త్ అయితే అనిపించాయి, బాగుంది, మంచిగానే ఉంది క్లాత్ కూడా. 4 కలర్స్ వచ్చాయి. వీటి కాస్ట్ అనేది నేను మీకు స్క్రీన్ మీద వేస్తాను, లేదా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను code and cost. Not bad, బాగానే ఉన్నాయి. జస్ట్ హ్యాండ్ తుడుచుకోవడానికే కాబట్టి మంచిగానే అనిపించాయి, బాగున్నాయండి ఇవి, మంచిగానే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఏమో కిచెన్ ఇవి రోలర్స్ అనుకుంటా, టిష్యూ రోల్స్. క్లాత్ యూస్ చేస్తే ఏమవుతుందంటే మరకలు పడి ఆ క్లాత్ మీద ఆ స్ట్రెయిన్స్ అనేవి అసలు పోవట్లేదు అనమాట. అదే ఇవంటే మనం వెంటనే కడిగేస్తే వీటిని ఇట్లా ట్యాప్ కింద పెట్టి ఇలా ఇలా అంటే పెద్దగా మరకలేమి ఉండవు. ఇవి ఆల్రెడీ నేను యూస్ చేశాను. సరే క్లాత్ కూడా వాడి చూద్దాము అన్నట్టు క్లాత్ యూస్ చేస్తుంటే టీ మరకలు అవి ఏమన్నా తుడిచినప్పుడు ఆ క్లాత్కి అలా పట్టుకుపోతున్నాయి. ఆ వీటికి అనుకోండి అలా ఉండదు. మనం సింక్ దగ్గరికి వెళ్ళి వాష్ చేసినమ్మటే ఇది మళ్ళీ రీయూజ్ చేసుకోవడానికి రెడీగా ఉంటాయి అన్నమాట. ఇవి నేను ఆల్రెడీ యూస్ చేశాను, ఇది సెకండ్ టైం తెప్పించుకోవడం. ఇంకొకటి కూడా ఇదే, కాకపోతే అది కొంచెం నాప్కిన్ లాగా ఉంటుందన్నమాట. ఇది తక్కువ రోజులు వస్తుంది. ఇదేమో కౌంటర్ టాప్ అవి తుడుచుకోవడానికి కొంచెం క్లాత్ టైప్ ఉండే రోలర్.
ఇవి మసి బట్టలు యూస్ చేయడం ఇష్టం లేని వాళ్ళు ఇలాంటివి యూస్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ మనకి డైలీ మనం ఒక 3 అలా తీసి పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, డైలీ 2 are 3ని యూస్ చేసుకొని మళ్ళీ ఇలా వాష్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవచ్చు అనమాట. వెంటనే వాష్ చేస్తాం కాబట్టి పెద్దగా స్ట్రెయిన్స్ అనేవి కూడా ఏమీ పడవు. ఇదేమో క్లాత్ టైప్ ఉంది, ఇదేమో టిష్యూ అనమాట. అసలు ఎలా ఉంటుందో చూద్దామన్నట్టు ఈ 2 అయితే తెప్పించాను. ఇవి బిలో 150లోనే ఉన్నాయి. ఇది 149 ఎంతో పడింది, ఇదేమో 100కి 2నో ఏమో వచ్చాయన్నమాట. 100కినో 120కో ఏమో వచ్చాయి. కొంచెం లో కాస్టే అనిపించింది, అందుకే ఇవి ఆల్రెడీ యూస్ చేశాను. దీన్ని ఒకసారి యూస్ చేద్దాము, ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాము అన్నట్టు తీసుకొచ్చాను అనమాట. ఇట్లా యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. ప్రతిసారి క్లాత్ పెట్టాలంటే యూస్ చేసిన క్లాతే యూస్ చేయాలంటే వాడబుద్ధి కావట్లేదు, అందుకని ఇదైతే ఒకసారి ట్రై చేద్దామని అయితే తెచ్చాను. చేతులు పగుళ్ళు ఉంటే ఇలా పట్టుకుంటాయి అన్నమాట. ఓకే అండి, ఈ ఐటమ్స్ అనేవి మీకు ఎలా అనిపించాయి, నచ్చాయా? నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.